ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో మరో సంచలన విషయం బయటపడింది. ఫామ్ హౌస్ లో కొనుగోలు ఎపిసోడ్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ఆధ్వర్యంలో జరిగినట్లు బయటపడింది. గువ్వుల బాలరాజ్, పైలట్ రోహిత్ రెడ్డి, రేగా కాంతారావు, హర్షవర్ధన్ రెడ్డి ఫోన్లు ట్యాప్ చేసి వారి సంభాషణలు విని ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు ప్రణీత్ రావు. నలుగురు ఎమ్మెల్యేల సాయంతోనే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం స్టార్ట్ అయినట్టు గుర్తించారు. ట్రాప్ చేసేందుకు ముందు రోజు వెళ్లి సీసీ కెమెరాలు అమర్చారు రాధాకిషన్ రావు బృందం. ఎపిసోడ్కు కర్త కర్మ క్రియగా ఇద్దరు కీలక పోలీస్ అధికారులు వ్యవహరించారు. సీసీ కెమెరాలు, మైక్లు సమకూర్చిన టీంలో ఎస్ఓటీ, టాస్క్ ఫోర్స్ సిబ్బంది ఉన్నారు. ఫామ్ హౌస్ ఆపరేషన్ కంటే ముందే 74 డివైజ్లను ఏర్పాటు చేశారు మాజీ DCP Radhakishan Rao. Nandakumar phone tapping చేసి ఫామ్ హౌస్ ఎపిసోడ్కు స్కెచ్ వేశారు రాధాకిషన్ రావు. సీసీటీవీ కెమెరాలను మానిటర్ చేశారు IT inspector Jupally Ramesh Rao. Radhakishan Rao కస్టడీలో ఫామ్ హౌస్ కేసుపై కూడా విచారణ జరపనున్నారు పోలీసులు. మరోవైపు రాధాకిషన్ రావు నుంచి చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉందంటున్నారు వెస్ట్ జోన్ పోలీసులు. ఎస్ఐబిలో హార్డ్ డిస్క్ల ధ్వంసం కేసులో కుట్రదారులుగా రాధాకిషన్ ఉన్నారని వెస్ట్ జోన్ డీసీపీ చెబుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి చూస్తూ ఉన్నాయి. అలాగే ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారానికి సంబంధించి కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్నట్టు తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ live లో అందిస్తారు. కిరణ్, అప్డేట్స్ ఏంటి కిరణ్?
ఉదయశ్రీ, ప్రస్తుతానికి రాష్ట్రంలో రాజకీయ పార్టీల మధ్య తీవ్ర దుమారం రేపుతోంది ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం. అలాగే అటు పోలీస్ శాఖను కూడా కుదిపేస్తోంది. ముఖ్యంగా రాధాకిషన్ రావు హైదరాబాద్ సిటీ మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీని కస్టడీలోకి తీసుకున్న తర్వాత నేరుగా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో గడిచిన 5 గంటలు కూడా అతన్ని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ నేతృత్వంలో టీమ్ ఇన్వెస్టిగేషన్ ప్రస్తుతం అతని నుంచి సమాధానాలు రాబడుతున్నారు. ఈ క్రమంలో పోలీస్ శాఖ నుంచి వెస్ట్ జోన్ డీసీపీ కార్యాలయం నుంచి ఒక అధికారికంగా పత్రికా ప్రకటన వెలువడింది. ఇందులో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కుట్రదారులుగా ఉన్నారు రాధాకిషన్ రావు అని, అలాగే ఇతన్ని విచారిస్తే అనేక విషయాలు వెలుగు చూస్తాయని పోలీసులు భావిస్తా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతట్లో కూడా హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయడంలో గతంలో ప్రణీత్ రావు చాలా కీలకంగా వ్యవహరించారని అందరూ భావించారు. అలాగే కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కానీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం ప్రణీత్ రావు ఒకరే కాదు, ప్రణీత్ రావుకు రాధాకిషన్ రావు కీలకంగా వ్యవహరించారు. ఇద్దరు ఇటు హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఇద్దరు కూడా కుట్రదారులుగా ఉన్నారని పోలీసులు పేర్కొన్నారు. అయితే ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం అంతటికి కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వారికి లబ్ధి చేకూర్చే విధంగా, అలాగే పార్టీకి సంబంధించి ఫండింగ్ కలెక్షన్ అంతా కూడా ప్రముఖుల ద్వారా ఫోన్ ట్యాంపింగ్ చేసి ఆ పార్టీకి డబ్బులు చేరవేయడంలో కీలక పాత్ర రాధాకిషన్ రావు అలాగే ప్రణీత్ రావు వ్యవహరించారనేది పోలీసుల వర్షన్. అలాగే ఈ ప్రొఫైల్ అంతటి కూడా చాలా గోప్యంగా ఉంచుతూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అధినాయకత్వానికి అందించడమే కావచ్చు, అలాగే వారికి సంబంధించిన ప్రొఫైల్స్ కూడా ఎక్కడ కూడా బయటకు చేరవేయకుండా, బయటికి పొక్కకుండా వాటిని ధ్వంసం చేయడంలో ఇద్దరు కూడా కీలక పాత్ర పోషించారనేది పోలీసుల అభియోగం. అయితే దానికి సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికే స్టేట్మెంట్ రాబడుతున్నారు, పలు ప్రశ్నలకు కూడా సమాధానం రాబడుతున్నారు. అయితే ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారం అంతట్లో కూడా హార్డ్ డిస్క్లను ధ్వంసం చేయడంతో పాటుగా ఇద్దరి ప్రొఫైల్కి సంబంధించి ప్రముఖుల ప్రొఫైల్ కూడా పోలీసులకు చేరకుండా ఉండేందుకు, అందకుండా ఉండేందుకు వాటిని కూడా డెస్ట్రాయ్ చేసినట్టుగా పోలీసులు పేర్కొన్నారు. అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఫలితాలు ఇటు చాలా పాజిటివ్ వేవ్లో కనపడుతున్నాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పటికీ కూడా ఈ వ్యవహారం అంతా కూడా బయటకు పడకుండా ఇటు ప్రణీతరావు అలాగే రాధాకిషన్ చాలా కీలకంగా వ్యవహరించి ఈ హార్డ్ డిస్క్లన్నింటి కూడా డెస్ట్రాయ్ చేసినట్టుగా కూడా పోలీసులు పేర్కొన్నారు. అలాగే మరోవైపు ఇటు ఒక ఫామ్ హౌస్ కు సంబంధించి ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో కూడా రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు ఇద్దరు చాలా కీలకంగా వ్యవహరించారనేది పోలీసులు గుర్తించారు, నిర్ధారణకు వచ్చారు. వారి యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. అయితే నందకిషోర్కు సంబంధించి ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం అంతట్లో కూడా రాధాకిషన్ రావు చాలా కీలకంగా వ్యవహరించారు. అలాగే అక్కడికి సంబంధించి పరిశీలిస్తే సీసీ కెమెరాలో అమర్చడమే కావచ్చు, అలాగే ఒక టీంని ఫామ్ చేయడం కావచ్చు ప్రణీత్ రావు నేతృత్వంలో, రాధాకిషన్ డైరెక్షన్స్ లో. అలాగే వీరి వ్యవహారం అంతట్లో కూడా ఇటు ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారానికి సంబంధించి ముందుగానే ఆ ఫోన్లు రికార్డింగ్ అంతా కూడా విని బీఆర్ఎస్ పార్టీకి సమాచారం ఇవ్వడం, పోలీసులు వెళ్ళి రైడ్ చేయడం, ఇదంతా కూడా వ్యవహారంలో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి లబ్ధి చేకూర్చే విధంగా అనధికారికంగా అక్రమంగా వీరు ఈ ఎమ్మెల్యేల కొనుగోలు కేసు వ్యవహారంలో కూడా రాధాకిషన్ రావు అతన్ని సెక్టార్ కాకపోయినప్పటికీ కూడా సైబరాబాద్ పరిధిలోకి వెళ్ళి ప్రణీత్ రావు సహాయం ద్వారా ఈ వ్యవహారం అంతటిని కూడా బట్టబయలు చేశారనేది ప్రధాన ఆరోపణ. అయితే అందులో ఏ విధంగా వీరు మానిటరింగ్ చేశారు, అలాగే వీరి యొక్క టెక్నికల్ గా ఏ విధంగా సమకూర్చుకున్నారు ఎక్విప్మెంట్ అనేది కూడా ప్రస్తుతం పోలీసులు అనేక విషయాలు కూడా రాబడుతున్నారు. అయితే ఇటు రాధాకిషన్ రావును మొదటి రోజులో భాగంగా 5 రోజుల నుంచి గత 5 గంటల నుంచి 5 గంటలు కూడా పోలీసులు విచారిస్తున్నప్పటికీ చాలా కీలక విషయాలు కూడా రాబడుతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగా ఫండింగ్, పార్టీకి సంబంధించిన ఫండింగ్ కూడా ఇతని వాహనాల్లో అధికారికంగా తీసుకువెళ్లడం, అలాగే పార్టీకి చేరడం, దాని ముసుగులో కొంతమంది ప్రముఖులను బెదిరించినట్లుగా, అలాగే అక్రమంగా డబ్బులు సంపాదించినట్లుగా కూడా పోలీసులకు సమాచారం ఉంది కాబట్టి వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించి అనేక ప్రశ్నలకు సమాధానాలు రాబడుతున్నారు. అయితే ఫోన్ ట్యాంపింగ్ వ్యవహారంలో కూడా జోన్స్ గా ఏ విధంగా విడదీశారు, ప్రభాకర్ రావు చాలా కీలకంగా వివరించారు, ప్రధాన సూత్రధారిగా ఉన్నారు కాబట్టి అతని డైరెక్షన్ లో వీరంతా కూడా ఏ విధంగా జోన్స్ గా విడదీసుకొని ఏ విధంగా వీరు టీంని ఫామ్ చేసుకొని ఏ విధంగా వీరు అక్రమాలకు పాల్పడ్డారు అనేది ప్రస్తుతం పోలీసులు ఇంటరాగేషన్ కొనసాగుతుంది. ఇన్వెస్టిగేషన్ లో కీలక సమాధానం కూడా రాబడుతుంది. అయితే మహబూబ్ నగర్, సిరిసిల్ల, వరంగల్, అలాగే హైదరాబాద్, ఇటు రాచకొండ, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా ఈ జోన్స్ అన్నింటినీ కూడా విడదీసుకొని అధికారులు వీరు విధుల్లో ఉంటూ కూడా వారు బాధ్యతగా వ్యవహరించాలి, న్యాయంగా వ్యవహరించాల్సింది పోయి వీరు ఒక పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగా అన్యాయంగా అక్రమంగా సంపాదనతో పాటుగా పోలీసులు వారి గత ప్రభుత్వానికి న్యాయం చేసి లబ్ధికి చేకూర్చే విధంగా ఏ విధంగా ఫండింగ్ చేశారనేది ప్రస్తుతం ఇంకా అనేక కోణాలు కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ప్రణీత్ రావు స్టేట్మెంట్లో మూసీ పరివాహక ప్రాంతంలో హార్డ్ డిస్క్లను ధ్వంసం చేశాను, అక్కడ పరవేశానని పోలీసులు స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే సీన్ రీకన్స్ట్రక్షన్ లో భాగంగా ప్రణీత్ రావును పోలీసులు దర్యాప్తు అధికారులు తీసుకువెళ్లారు. అక్కడి నుంచి కొన్ని హార్డ్ డిస్క్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే వాటికి సంబంధించి కూడా ఇటు ఫోరెన్సిక్ సైన్స్ సంబంధించిన ల్యాబ్ నుంచి కూడా చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంటుంది. వాటిని బేస్ చేసుకుని ఇటు రాధాకిషన్ రావును కూడా ప్రశ్నించాల్సి ఉంటుంది. కాబట్టి గడిచిన 5 గంటలుగా రాధాకిషన్ రావును డీసీపీ వెస్ట్ జోన్ టీము విచారిస్తున్నారు. చాలా కీలకమైన సమాచారం కూడా రాబడుతున్నారు. ఉదయశ్రీ.
రైట్.